Okay sir.
నమస్తేనా?
నమస్తే సార్. నా పేరు రెడ్డప్ప, గోవిందవారిపల్లి మాది, తనకల్లు మండలం, సత్యసాయి జిల్లా. మేము 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాము. 10 సంవత్సరాల నుంచి ఎన్నో టమోటా క్రాప్లు వేసాము, ఎన్నో వెరైటీలు నాటి చేసాము.
దగ్గర
అయినప్పటికీ ఈ రెండు క్రాపుల నుంచి ప్రభాకర్ వాళ్ళది ఛాంపియన్ అని 604 604 రెండు క్రాపుల నుంచి చేస్తున్నాము.
604.
దీంట్లో అధిక దిగుబడిని ఇవ్వడమే కాకుండా క్రాప్ కానీ, కలర్ కానీ, గట్టితనము, ఈ మనకు సైజులు కానీ, ఈ చూడండి సార్, కింద నుంచి ఎక్కడ కూడా ఏ మనకు క్రాపు గ్యాప్ లేకోకుండా రావడము, ఈ పిలకలు మొలక పుట్టినప్పటి నుంచి పిలకలు రావడం కానీ, ఒక్కోదానికి ఒక్కోసారి కౌంట్ చేస్తే కూడా 19 నుంచి 22 పిలకలు వచ్చినాయి సార్. ఒక చెట్టు మొలక వచ్చి ఇంత బాగా రావడం వల్ల మేము దీన్నే ఎన్నుకొని రెండో క్రాప్ కూడా ఈసారి కూడా నేను 5 ఎకరాలు వేయడం జరిగింది.
ఒక చెట్టుకు వచ్చి, ఒక మొలకొచ్చి. ఇప్పుడు 5 ఎకరాలు వేసారన్నా?
5 ఎకరాలు వేసాను సార్.
5 ఎకరాలు. ఓకేనా.
దగ్గరుండే రైతులకు కూడా మేము చెప్పి చేయించడం కానీ చూపించడం కానీ చూసినారు. ఇప్పుడు ఉండే దాంట్లో కూడా కలర్ కూడా ఈ కీపింగ్ క్వాలిటీ వచ్చి కలరు, ఆ షైనింగ్ కూడా మనకు అంత గట్టితనం చాలా బాగుంది సార్.
కాయ గట్టితనం, కాయ సైజు గట్టితనము, దూర ప్రాంత రవాణా కూడా బాగా.
సైజు గట్టితనము బాగుంది. రవాణా కూడా ఎక్కడ కూడా మనకు మార్కెట్లో కూడా పార్సల్కి కానీ దీన్ని బాగా ఇష్టపడుతున్నారు వ్యాపారస్తులు.
వేరే వేరే వెరైటీస్ కన్నా బాగుందా?
బాగుంది సార్, బాగుంది సార్.
బాగుందా?
వేరే వెరైటీలతో పోటీ పడి మన మార్కెట్లో కూడా సేమ్ నడుస్తుంది.
ఇట్లా ఇట్లా రమ్మా, ఇట్లా రమ్మా, చూడు మంగా చూడండి, అన్ని చెట్లు చూడండి, ప్రతి చెట్టు చూడండి, ఏ చెట్టుకైనా చూడండి, లోపల కాపు పైన చూడండి,
తెగులు కూడా తట్టుకునే సామర్థ్యం బాగుంది సార్ దీనికి.
పైన వరకు కూడా చూడండి, చెట్టు ఎంత బాగా నీట్గా పిండి సెట్ అవుతుందో చూడండి. 6 అడుగులు ఉందేనా?
6 అడుగులు కంప్లీట్గా 6 అడుగులు ఉంది. తెగులు కూడా తట్టుకునే సామర్థ్యం కూడా బాగుంది అనేది బాగా తట్టుకుంటాం.
6 అడుగులు ఉంది. తెగులు బాగా తట్టుకుంటుంది. ఇటు దిమ్మా, ఇటు దిమ్మా, చూడమ్మా, ఇక్కడ చూడు, ప్రతి చెట్టులో కూడా కాపు, చెట్టు నిండా క్రాప్ ఉందండి. ఎవరైనా రైతు సోదరులు, టమాటా వేసే రైతు సోదరులందరికీ మంచి అవకాశం అండి.
అవును.
పిహెచ్ఎస్ కంపెనీ వాళ్ళది చాంపియన్ 604 వేసుకుంటే మంచి కలరు, కాయ, గట్టితనము అంతా బాగుందండి, ఇబ్బంది లేదు. ఓకేనా? Thank you.